సో ఒకసారి చూద్దాం. ఇది congress బీ ఫామ్ తో గెలిచిన వాళ్ళకి మంత్రి పదవి ఎవరికి ఇస్తారనేది అధిష్టానం నిర్ణయం. పిసిసి చీఫ్ ఎంపికతో సామాజిక న్యాయం, ఎస్సీ ఎస్టీ బీసీ ఎవరికైనా రావచ్చనే ఛాన్స్. మహిళలకు చీఫ్ ఇవ్వాలనే ఆలోచన మంచివే. ఫిరాయింపులో తెలంగాణదే ప్రత్యేకం కాదు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటకలోను సంక్షేమ పథకాలకు పేదల కోసమే. గతంలో రైతు బంధు పేరుతో సంపన్నులకు ప్రజాధనం, మోడీ హయాంలోను 16 లక్షల కోట్ల మాఫీ. సో ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి. సో ఇట్లా అనమాట. అండ్ నేడు వరంగల్ కి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళి, సో వరంగల్ ఏదైతే ఒక ప్రభుత్వ హాస్పిటల్ నిర్మించారో సో దాని ఓపెనింగ్ కి కూడా రేవంత్ రెడ్డి వెళ్ళి అండ్ అక్కడ ఉన్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నట్టు తెలుస్తుంది. అయితే congress బీ ఫామ్ తో గెలిచిన ఎమ్మెల్యేలకి మంత్రివర్గంలో చోటు ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో నిర్వహించిన ఆయన పలు కీలక విషయాలు వెల్లడించారు. మంత్రివర్గంలో ఎవరికి స్థానం కల్పించాలి, పిసిసి చీఫ్ గా ఎవరిని నియమించాలి అనే అంశాలపై ఏఐసిసి పెద్దలు రాష్ట్ర నేతలతో చర్చిస్తున్నారని తెలిపారు. పిసిసి చీఫ్ ఎంపిక విషయంలో సామాజిక న్యాయం తప్పనిసరిగా ఉంటుందని నొక్కి చెప్పారు. So SC, ST, BC, EBC మహిళలకు ఇలా ఎవరికైనా ఛాన్స్ దక్కొచ్చని అన్నారు. మహిళలను పిసిసి చీఫ్ చేస్తే బాగుంటుందని ఒక పాత్రికేయ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయగా, అలా చేస్తే బాగానే ఉంటుందని, ఈ విషయాన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్తానని రేవంత్ రెడ్డి చెప్పారు. సో ఇప్పుడు మెయిన్ అయితే congress పార్టీలో మెయిన్ లో ఉన్న ఏవైతే మంత్రివర్గాలు ఉన్నాయో సో వాటికి మంత్రివర్గ పదవులు ఎవరికి ఇస్తారు అండ్ అలాగే సో అన్న పరిస్థితి అయితే అట్లా కూడా బాగుంటుంది అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి కూడా అన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం 15 ఆగస్టు కల్లా కంప్లీట్ ఇదేనా సో బదులిచ్చారు. సో పిసిసి చీఫ్ రేస్ లో ఎవరైనా ఉండొచ్చని, ఆ పదవిని బాధ్యతలను ఆశించడంలో తప్పు లేదని, కానీ ఎవరిని ఎంపిక చేయాలనేది హైకమాండ్ నిర్ణయిస్తుందని తెలిపారు. కేబినెట్ విస్తరణతో పిసిసి నేత స్పష్ట న్యాయమూర్తిగా పనిచేస్తారని, సహాయ సహకారాలు అందిస్తారని వివరించారు. సో ఇట్లా అన్నాడు. సో పిసిసి చీఫ్ పదవి ఏదైతే ఉందో సో అది ఎవరికైనా సరే సమన్యాయం చేసి and SC, ST, BC, OBC ఎవరికైనా సరే ఇవ్వచ్చని, అందులో మహిళలకు కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి నిన్న అన్న పరిస్థితి. సో ఢిల్లీలో చిట్చాట్ అయినప్పుడు, మీడియా మిత్రులతో చిట్చాట్ అయినప్పుడు సో అక్కడ ఈ విషయాలని చెప్పారు. అండ్ నిన్న చేరిక కూడా అయిందనుకోండి, బీఆర్ఎస్ చేవెళ్ళ సంబంధించిన ఎమ్మెల్యే, బీఆర్ఎస్ చేవెళ్ళ ఎమ్మెల్యే ఎవరైతే సో అతను మళ్ళీ congress గూటికి వచ్చారు. రైట్. సో congress గూటికి కాలే యాదయ్య, సీఎం రేవంత్, దీపాదాస్ మున్షి సమక్షంలో చేరిన చేవెళ్ళ.